శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
జ్యోతిషశాస్త్రం మన జీవితంలోని ప్రతి అంశానికి కొన్ని ప్రత్యేక నియమాలను, సూచనలను అందిస్తుంది. మన పెద్దలు తరచుగా చెప్పే మాటలు, ఆచారాలు గమనిస్తే ఏ రోజు ఎలాంటి పనులు చెయ్యాలి, ఏ రంగు దుస్తులు భరించాలి, ఎప్పుడు అప్పులు తీసుకోకూడదు, శుభకార్యాలు ఎప్పుడు చెయ్యాలి అనేవి చాలామందికి తెలిసిన విషయాలే. ఇవి కేవలం ఆచారాలు మాత్రమే కాకుండా మన పూర్వీకులు కాలక్రమేణా గ్రహాల కదలికలు, వాటి ప్రభావాలను అధ్యయనం చేసి రూపొందించిన సూత్రాలని జ్యోతిష నిపుణులు చెబుతారు. అయితే స్నానం చేయడానికి కూడా కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? ఇది చాలామందికి తెలియని విషయం. వారంలోని ప్రతిరోజు మనం స్నానం చేసే నీటిలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కలుపుకోవడం వల్ల అదృష్టం మన వెంటే ఉంటుందని, సానుకూల శక్తి పెరుగుతుందని జ్యోతిష్య నిపుణులు, ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఈ పద్ధతులు కేవలం నమ్మకాలు మాత్రమే కాకుండా మన మనస్సుపై సానుకూల ప్రభావాన్ని చూపించి మనల్ని మరింత ఉత్సాహంగా, ప్రశాంతంగా ఉంచుతాయని కూడా చెబుతారు. మరి సోమవారం నుంచి ఆదివారం వరకు నీటిలో ఏమేమి కలుపుకొని స్నానం చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. సోమవారం పచ్చిపాలు. సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు. చంద్రుడు మనసు, ప్రశాంతత, భావోద్వేగాలకు అధిపతిగా పరిగణించబడతాడు. ఈ రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పచ్చిపాలు కలుపుకోవడం వల్ల చంద్రుడి అనుగ్రహం లభిస్తుందని, తద్వారా ఆయుష్షు పెరుగుతుందని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. పాలు స్వచ్ఛతకు, పోషణకు ప్రతీక. అందుకే పాలతో స్నానం చేయడం వల్ల శరీరం, మనసు శుద్ధి అవుతాయని, మానసిక ప్రశాంతత, స్థిరత్వం ఏర్పడతాయని నమ్ముతారు. అంతేకాకుండా చంద్రుడి బలహీనత వల్ల కలిగే మానసిక ఆందోళనలు, ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుందని కూడా అంటారు. పచ్చిపాలు చర్మానికి కూడా మంచివి కాబట్టి ఇది ఆరోగ్యం, అందం రెండింటికీ మేలు చేస్తుంది. ప్రతి సోమవారం ఈ చిట్కా పాటించడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వచ్చి నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత లభిస్తుంది. మంగళవారం ఉప్పు. మంగళవారం కుజుడికి సంబంధించిన రోజు. కుజుడు శక్తికి, ధైర్యానికి, చర్యకు ప్రతీక.
ఈ రోజు స్నానం చేసే నీటిలో ఒక చెంచా రాళ్ల ఉప్పు, కల్లుప్పు కలుపుకోవడం వల్ల పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయని అంటారు. ఉప్పు ప్రతికూల శక్తిని పీల్చుకుంటుంది, ప్రతికూల ప్రభావాలను దూరం చేస్తుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. ఇది శరీరాన్ని, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, మనలో నిబిడీకృతమైన శక్తిని జాగృతం చేస్తుంది. చాలా కాలంగా వస్తున్న ఈ సాంప్రదాయ ఆచారం ప్రకారం ఉప్పునీటి స్నానం వల్ల నరదిష్టి, చెడు శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. కోర్టు కేసులు, వివాదాలు లేదా ఇతర చట్టపరమైన సమస్యలతో బాధపడేవారికి ఈ స్నానం ఉపశమనాన్ని కలిగిస్తుందని నమ్మకం. బుధవారం ఏలకులు. బుధవారం బుధగ్రహానికి సంబంధించిన రోజు. బుధుడు మేధస్సు, కమ్యూనికేషన్, వ్యాపారానికి అధిపతి. ఈ రోజు స్నానం చేసే నీటిలో కొన్ని ఏలకులు వేసుకోవడం వల్ల చెడు రోజులు తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయని కొందరు విశ్వసిస్తారు. ఏలకులు సుగంధభరితమైనవి, సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. బుధగ్రహం బలహీనంగా ఉన్నవారు, కమ్యూనికేషన్లో సమస్యలు ఎదుర్కొంటున్నవారు, జ్ఞాపకశక్తి లోపంతో బాధపడేవారికి ఈ స్నానం ప్రయోజనకరంగా ఉంటుందని అంటారు. ఇది మనసును ప్రశాంతంగా ఉంచి ఏకాగ్రతను పెంచుతుంది. విద్యార్థులకు, వ్యాపారులకు ఈ చిట్కా చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెబుతారు. ఏలకుల సువాసన మనసును ఉత్తేజపరుస్తుంది, మానసిక అలసటను దూరం చేస్తుంది. గురువారం పసుపు. గురువారం బృహస్పతి, గురుడు గ్రహానికి సంబంధించిన రోజు. గురుడు జ్ఞానం, అదృష్టం, సంపద, ఆధ్యాత్మికతకు అధిపతి. ఈరోజు నీటిలో పసుపు కలిపి స్నానం చేయడం వల్ల మీ దురదృష్టం తగ్గి అదృష్టం పెరుగుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. పసుపు ఒక పవిత్రమైనదిగా, శుభప్రదమైనదిగా భావించబడుతుంది. జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉన్నవారు, కెరీర్ లేదా వ్యాపారంలో సమస్యలు ఎదుర్కొంటున్నవారికి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి ఇది మంచి పరిహారంగా భావిస్తారు. పసుపు నీటి స్నానం వల్ల శుభకార్యాలు జరగడానికి మార్గం సుగమం అవుతుందని, వివాహం ఆలస్యమయ్యేవారికి కూడా ప్రయోజనం చేకూరుతుందని నమ్ముతారు. అంతేకాకుండా పసుపులో ఉండే ఔషధ గుణాల వల్ల చర్మ సమస్యలు కూడా తగ్గుతాయి, చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. శుక్రవారం రోజ్ వాటర్. శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధించిన రోజు. శుక్రుడు ప్రేమ, అందం, సంపద, కలలకు అధిపతి. ఈ రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా రోజ్ వాటర్, గులాబీ నీరు కలుపుకోవడం వల్ల జీవితంలో ప్రేమ, ఆకర్షణ పెరుగుతాయని నమ్ముతారు. రోజ్ వాటర్ సువాసనతో కూడినది, చర్మానికి చల్లదనాన్ని, తేమను అందిస్తుంది. ఇది శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. తద్వారా వైవాహిక జీవితంలో సామరస్యం పెరుగుతుంది, ప్రేమ సంబంధాలు బలపడతాయి.
ఆర్థిక సమస్యలు ఉన్నవారు, వ్యాపారంలో లాభాలు కోరుకునేవారు కూడా ఈ స్నానాన్ని ఆచరించవచ్చు. రోజ్ వాటర్ చర్మాన్ని తాజాగా, మృదువుగా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. ఇది మీ అందాన్ని పెంచుతుంది. ఈ స్నానం మనసును ప్రశాంతంగా ఉంచి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. శనివారం ఆవనూనె. శనివారం శనిగ్రహానికి సంబంధించిన రోజు. శనిగ్రహం న్యాయానికి, క్రమశిక్షణకు, కర్మలకు ప్రతీక. శనిగ్రహ దుష్ప్రభావాల నుండి ఉపశమనం పొందడానికి ఈ రోజు చాలా ముఖ్యమైనది. ఈ రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఆవనూనె కలుపుకోవడం వల్ల శనిగ్రహ ప్రభావం తగ్గుతుందని, శని బాధల నుండి ఉపశమనం లభిస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. శని ప్రభావం వల్ల కలిగే ఆర్థిక సమస్యలు, ఇతర అడ్డంకులను తగ్గించడంలో ఈ స్నానం సహాయపడుతుందని నమ్ముతారు. ఆవనూనె స్నానం వల్ల శరీరంలోని నొప్పులు కూడా తగ్గుతాయి. శనిదోషంతో బాధపడేవారు లేదా శని మహర్దశ నడుస్తున్నవారు ఈ చిట్కాను పాటించడం ద్వారా కొంతవరకు ఉపశమనం పొందవచ్చని చెబుతారు. ఇది మీ కర్మలని శుద్ధి చేయడానికి కూడా సహాయపడుతుంది. ఆదివారం గంగాజలం. ఆదివారం సూర్యభగవానుడికి సంబంధించిన పవిత్రమైన రోజు. సూర్యుడు ఆరోగ్యం, తేజస్సు, అధికారం, ఆత్మవిశ్వాసానికి అధిపతి. గంగానదిలో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకొని స్నానం చేస్తారు. గంగాజలం పవిత్రతకు, పాప ప్రక్షాళనకు ప్రతీక. ఇలా చెయ్యడం వల్ల పాపాలు తొలగిపోయి మనసు, శరీరం శుద్ధి అవుతాయని ప్రగాఢ నమ్మకం. సూర్యభగవానుడి అనుగ్రహం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సమాజంలో గౌరవం లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, ప్రభుత్వ సంబంధిత పనులలో అడ్డంకులు ఉన్నవారు ఆదివారం ఈ స్నానాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారని చెబుతారు. గంగాజలం స్నానం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది, జీవితంలో పురోగతి లభిస్తుంది. ఈ చిట్కాలను పాటించడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వచ్చి అదృష్టం మీ వెంటే ఉంటుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇవి కేవలం నమ్మకాలు మాత్రమే కాకుండా మన దైనందిన జీవితంలో ఒక క్రమశిక్షణను, సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోవడానికి కూడా సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చెయ్యండి మరియు మీ స్నేహితులకు షేర్ చెయ్యండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.